Hi hello friends, welcome to my channel. నేను మీ శైలు. ఈరోజు ఏం చేసుకుంటున్నామంటే dry fruit laddu అనమాట. ఇది చాలా బాగుంటుంది. స్వీట్ షాప్లో ఎలా తయారు చేస్తారో అలా అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకు డ్రై ఫ్రూట్స్ అవి తినకపోతే కనుక ఇలా చేసి పెట్టారంటే చక్కగా తినేస్తారనమాట. ఈ డ్రై ఈ dry fruit laddu ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా దానికి ఏమేమి కావాలో చూద్దాము. ఖర్జూరము, బాదం పప్పు, జీడిపప్పు, కొబ్బరి తురుము తీసుకోవాలి. ముందుగా ఏం చేయాలంటే మిక్సీ తీసుకొని అందులోని ఖర్జూరాన్ని లోపల ఉన్న పిక్కలన్నీ తీసేసుకోవాలన్నమాట. తీసేసుకొని దాన్ని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో నెయ్యి వేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకున్నది కరిగిన తర్వాత జీడిపప్పుల్ని, బాదం పప్పుల్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలన్నమాట. ఈ కట్ చేసుకున్న తర్వాత ముందుగానే బాదం పప్పును అయితే కాస్త ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత జీడిపప్పుని కూడా ముక్కల కింద కట్ చేసుకొని అది కూడా వేసేసుకొని కాస్త ఫ్రై అయిపోనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ గసగసాలు కూడా వేసుకోవాలి. అవి కూడా కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. గసగసాలు ఎందుకు వేసుకుంటుంటే లడ్డు తింటూ ఉంటే అవి పంటికి తగిలి టేస్ట్ బాగుంటుంది అనమాట. అందుకని గసగసాలు కూడా వేసుకోవాలి. అవి కూడా కాస్త ఫ్రై అవనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఇవి కూడా ఒక ప్లేట్లో తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లో మళ్ళీ నెయ్యి వేసుకోవాలి. ఒక నెయ్యి కరిగిన తర్వాత ముందుగానే మిక్సీ చేసుకొని ఉంచుకున్నాం కదా ఖర్జూరాన్ని, అది కూడా వేసేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. ఫ్రై అయిన తర్వాత బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. దీన్ని అలా కదుపుతూ ఉండాలి, లేదంటే మాడిపోతుంది. కాస్త ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత కొబ్బరి తురుముని కూడా వేసేసుకొని కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. ఇది బాగా కలిసే విధంగా రెండును ఖర్జూరము కొబ్బరిని బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకున్న తర్వాత ఇందులోనే స్పూన్ యాలకుల పొడి కూడా వేసేసుకోవాలి. యాలకుల్లోని కాస్త పంచదార వేసుకొని మిక్సీ చేసుకున్నట్టయితే బాగా గ్రైండ్ అవుతుంది అనమాట. టేస్ట్ కూడా బాగుంటుంది. సో నేను అలా మిక్సీ వేసుకున్నాను అనమాట. పంచదార వేసుకొని అవి కూడా బాగా కలిసే విధంగా ఒకసారి ఫ్రై చేసేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ముందుగానే ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, అవి కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. అంతే, చాలా ఈజీ అనమాట. కలిపేసుకొని తర్వాత ఉండగా చుట్టేసుకుంటే dry fruit laddu రెడీ అయిపోతుంది. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ dry fruit laddu ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలా డ్రై ఫ్రూట్స్తో లడ్డు చేస్తే పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారనమాట. చాలా బాగుంటుంది. స్వీట్ షాపుల్లో రేట్ ఎక్కువగా ఉంటుంది. మనం తయారు చేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది, క్వాలిటీ కూడా బాగుంటుంది. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.